హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. చూస్తున్నారు కదా దూసరి తీగ, దూసరి తీగ చూస్తున్నారు కదా. ఈ చేలో చాలా మట్టుకుంది, తీగలు తీగలుగా ఉంటుంది ఇది దూసరి తీగ. చూస్తున్నారు కదా, ఇది దాదాపుగా పది మీటర్ల పొడుగు పెరుగుతూ ఉంది. ఇది ఇరవై ముప్పై అడుగులు ముప్పై అడుగులు లెక్క లేకుండా పెరుగుతూ ఉంటుంది. ఇది నా చిన్నతనంలో పొలిగట్లకు వాడేవాళ్ళు. గొడ్లు దగ్గర, పేడకళ్ళు, గొర్రె మేకల దగ్గర పెంట పోగు కొడ్చాలంటే దీనితోటి పొలిగట్టెలు తయారు చేస్తారు. కందికట్టుతో పొలిగట్టు తయారు చేస్తారు, దోసర తీగతో పొలిగట్టు తయారు చేస్తారు, బందెల మళ్ళతోటి పొలిగట్టెలు తయారు చేస్తారు గొడ్ల దగ్గర ఉడవటానికి. ముఖ్యంగా ఇది కూడా వాడేది. ఇది పిల్లలు లేని వాళ్ళకి మంచి ఔషధ గుణాలు కలిగిన మొక్క ఇది. ఈ పసరు ఆకు తీసుకొని సేకరించి శుభ్రం కడుక్కొని మెత్తంగా పిసికి నీళ్ళలో కనుక పిసికితే తొందరగా ఆరిపోయి గడ్డ కట్టుద్ది అది ఆ పసరు. ఆ పసరు కనుక మరి తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ వేసుకొని మనం తాగితే చాలా ఉపయోగపడుతుంది. కళ్ళ కలకలు కానీ కంటి సమస్యలు కానీ ఏదన్నా కనుక ఉన్నట్టయితే యాకు మెత్తగా నూరేసి ఈ పసరు గడ్డగట్టుతుంది అన్నది కదా, గడ్డగట్టినటువంటి మెత్తంగా పిసికితే గడ్డగట్టుద్ది. ఆ గడ్డగట్టిన ఆ గడ్డని కళ్ళ మీద కనుక వేసుకునే మాట ఇదే కళ్ళ సమస్యలు కంటి కలకలు తగ్గిపోతాయని పెద్దోళ్ళు అంటారు. అయితే పర్లేదు, ఈ చేలు దోసర తీగలు చాలా ఉన్నాయి. ఇదిగో ఇది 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 ఇక్కడ ఇది ఒకటి ఉంది. ఉంటా మిత్రులారా, ధన్యవాదాలు.